పెళ్లి పేరుతో బురుడి కొట్టిస్తున్న కిలాడి లేడీని ఎట్టకేలకు అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఈ కేసు విచారణలో మైండ్ బ్లాక్ అయ్యే నిజాలు వెలుగు చూశాయి. ఎట్టకేలకు లేడీని అరెస్ట్ చేశారు.
Chennai కిలాడి లేడీ కేసులో షాకింగ్ విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ముప్పై ఐదు నుంచి నలభై ఏళ్ల మధ్య పెళ్లిగాని వ్యక్తులే టార్గెట్ గా స్కెచ్లు వేస్తోంది. మ్యాట్రిమోనీలో ఎవరైతే వధువు కోసం ప్రయత్నిస్తుంటారో వారి వివరాల్ని సేకరిస్తుంది. ఈలోపే ఆమె ఏర్పాటు చేసుకున్న టీం సభ్యులు పెళ్లిళ్ల బ్రోకర్ గా అప్రోచ్ అవుతారు. వాళ్ల ద్వారా కాంటాక్ట్ నెంబర్ తీసుకుని కనెక్ట్ అవుతోంది. వాళ్లకు బాగా దగ్గరయ్యాక ఇంట్లో ఈ సంబంధం పెద్దలకు ఇష్టం లేదని చెప్పి వాళ్ళని అట్రాక్ట్ చేసి ఎవరికి తెలియకుండా గుళ్ళో పెళ్లి చేసుకుంటుంది. ఆ తర్వాత ఇంటికి వెళ్లడం, కుటుంబ సభ్యులతో బాగా కనెక్ట్ కావడం, కొద్ది రోజులుగా ఇంట్లో వారిని మెప్పించి బంగారం తీసుకుని ఆ తర్వాత అసలు డ్రామా మొదలు పెడుతుంది. పెళ్లి చేసుకున్న కరెక్ట్ గా మూడు నెలలు వారితో హ్యాపీగా గడుపుతోంది. ఆ తర్వాత చిన్న చిన్న వాటికంతా చిరాకు పడి భర్తతో గొడవపడి అలిగి పుట్టింటికి వెళ్లిపోతుంది. విషయం తెలిసే లోపే గుట్టు చప్పుడు కాకుండా ప్లేస్ చేంజ్ చేసేస్తోంది కిలాడి లేడీ. పోలీస్ ఉన్నతాధికారులు, డిప్యూటీ కలెక్టర్లు, పొలిటికల్ లీడర్లను సైతం ట్రాప్ చేసి బురిడి కొట్టించింది. వారం రోజుల క్రితం తిరువూరు జిల్లాలోని తారపురం గ్రామానికి చెందిన రమేష్ అరవింద్ అనే వ్యక్తి తన భార్య తనను మోసం చేసిందని, గతంలో మరో వ్యక్తితో పెళ్లి చేసుకుందని దానికి సంబంధించిన ఆధారాల్ని పోలీసులకు ఇచ్చాడు. రమేష్ అరవింద్ కేసు స్టడీ చేసిన పోలీసులకు ఒక్కో విషయాన్ని తెలుసుకుని షాక్ అయ్యారు. కిలాడి లేడీ సంధ్య ఒక్క రమేష్ అరవిందే కాదు, ఏకంగా యాభై మందిని మోసం చేసిందని తెలిసి పోలీసులు విస్తుపోయారు.